హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత తనకు వచ్చేటటువంటి పెన్షన్ అమౌంట్స్ తోటి ఇల్లు కొనుక్కోవాలను లేదా కూతురు పెళ్లి చేయాలను అని అనేక రకాల ప్లాన్స్ తోటి ఉంటారు. అయితే గత కొన్ని సంవత్సరాల వరకు, అంటే కోవిడ్ ముందు వరకు కూడా ఆ విధంగానే రిటైర్ అయిన వెంటనే కొద్ది రోజుల్లోనే పెన్షన్ బెనిఫిట్స్ వచ్చేవి. కోవిడ్ తర్వాత ఆర్థిక పరిస్థితులు మారిపోయి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మరి పెన్షన్ బెనిఫిట్స్ని వెంటనే ఇవ్వలేని పరిస్థితికి చేరుకుంది. అవి మరి రిటైర్ అయిన వెంటనే పెన్షన్ ఇస్తున్నారు, అలాగే కమ్యూటేషన్ ఇస్తున్నారు, ఈ రెండు మాత్రమే ఇస్తున్నారు. మిగిలినటువంటి PF కానీ, గ్రాట్యుటీ కానీ, GIS కానీ ఇటువంటివన్నీ కూడా మరి రావటం లేట్ అవుతుంది. అలాగే APGLI ఇవన్నీ కూడా రావటం లేట్ అవుతుంది. అది రోజులు కాదు, నెలలు, సంవత్సరం కూడా దాటేస్తుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో పెన్షనరు ఎవరికి చెప్పుకోవాలి తమ బాధ ఎట్లాగా అనేది సతమతమైపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న అనగా 7-10-2025 ఒక జీవోని పాస్ చేసింది. GO number 59ని విడుదల చేస్తూ ఇకపై పెన్షన్ బెనిఫిట్స్ అందటం ఆలస్యమైతే వడ్డీతో సహా చెల్లించబడుతుంది అని తెలియజేస్తూ ఒక జీవోనైతే జారీ చేసింది. మరి ఇది కొంతవరకు మరి శుభపరిమాణమే. అంటే నా ఉద్దేశం పెన్షన్ బెనిఫిట్స్ వెంటనే వచ్చేస్తే వెల్ అండ్ గుడ్, కానీ రాని పరిస్థితుల్లో, లేట్ అయిన పరిస్థితుల్లో కనీసం మరి వడ్డీ అయినా వస్తే కొంత ఊరటగా ఉంటుంది కదా. మరి వేలు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలాది రూపాయలు మరి పెండింగ్లో ఉండి నెలల తరబడి రాకుండా ఉన్నప్పుడు దానికి కనీసం వడ్డీ అని ఇస్తే అది పెన్షనర్లకు కొంతలో కొంత ఊరటగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక విధంగా మరి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన ఈ GO number 59 యొక్క వివరాలు తెలుగులో చూద్దాం. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, రిటైర్ అయిన ఉద్యోగి యొక్క పరిస్థితి ఎలాగుంది అంటే మరి ఉద్యోగికి బెనిఫిట్స్ చెల్లింపులు సకాలంలో జరగట్లేదు. ఇప్పటికే సంవత్సరకాలం పైబడి రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించవలసిన గ్రాట్యుటీ చెల్లింపులు జరపలేదు. ENCASHMENT OF EARNED LEAVES చెల్లింపులు జరగలేదు. అలాగే PF చెల్లింపులు కొంతవరకు చెల్లించారు. అలాగే GIS చెల్లింపులు వడ్డీ నిర్ణయం పట్టికను సకాలంలో జారీ చేయకపోవటం వల్ల అది రిలీజ్ కాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో విడుదలైనటువంటి ఈ ఉత్తర్వులు చూసినట్లయితే పెన్షన్ లేదా గ్రాట్యుటీ ఆలస్యమైతే ఆ ఆలస్యం పరిపాలనా కారణాల వల్ల నిర్ధారితమైతే ఆ మొత్తంపై GPF వడ్డీ రేటుతో సమానమైన వడ్డీ చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GO.NO.59ని అక్టోబర్ 7, 2025 జారీ చేసింది. ఇది ప్రభుత్వ సేవలు, పెన్షన్లు, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ లేదా గ్రాట్యుటీ చెల్లింపులు సమయానికి చేయకపోవడం వల్ల ఏర్పడిన ఆలస్యానికి వడ్డీ చెల్లింపు, ఆ వడ్డీ రేటుపై పునఃపరిశీలన ఆదేశాలు జారీ చేయబడింది. అంటే పెన్షన్, గ్రాట్యుటీ చెల్లింపులు ఆలస్యమైతే వడ్డీ చెల్లింపు రేట్ల గురించి జారీ చేసిన కొత్త జీవో ఇది. ఆ వివరాలు చూద్దాం. దీనికి కింద ప్రభుత్వ ఉత్తర్వులను రిఫరెన్స్ అని పొందుపరిచారు. GOMS number 268 dated 7-10-1986. 2 circular memo number 37989 dated 21-4-1999. అలాగే మూడోది సర్క్యులర్ మెమో నంబర్ 16077 డేటెడ్ 20-2-2006. అలాగే భారత ప్రభుత్వం యొక్క మెమో నంబర్ 12 డేటెడ్ 23-2-2022. అలాగే ఆంధ్రప్రదేశ్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని వివరాలు. అలాగే ఆరోది చివరిగా GORT number 1097 dated 22-6-2000. దీనికి సంబంధించి ఆదేశాలు. మొదటి ఆదేశం ప్రకారం రిటైర్మెంట్ గ్రాట్యుటీ చెల్లింపులు ఆలస్యమైతే వడ్డీ చెల్లించాలని నిర్ణయించబడింది. దీని ప్రకారం మొదటి 3 నెలల తర్వాత నుండి 1 సంవత్సరం వరకు 7% వార్షిక వడ్డీ, ఒక సంవత్సరానికి మించి ఆలస్యమైతే 10% వార్షిక వడ్డీ చెల్లించాలి. వడ్డీ గ్రాట్యుటీ చెల్లించవలసిన నెల ముగిసిన తర్వాత నుండి వాస్తవ చెల్లింపు జరిగే వరకు లెక్కించాలి. రెండవ ఆదేశం ప్రకారం వడ్డీ చెల్లింపుకు ఈ షరతులు ఉన్నాయి. అదేమిటంటే, 1, వడ్డీ మంజూరు ఆ శాఖాధిపతి ఆమోదంతో ఆర్థిక శాఖ అనుమతితో ఉండాలి. అలాగే క్రమశిక్షణాత్మక లేక న్యాయ ప్రక్రియలు ఉన్నచో ఆ ప్రక్రియలు ముగిసిన తేదీ నుండి మాత్రమే వడ్డీ చెల్లించాలి. ఆలస్యం పరిపాలనా కారణాల్లో మాత్రమే ఉండాలి. మూడవ ఆదేశం ప్రకారం వడ్డీ రేటు 3 నెలల తర్వాత 1 సంవత్సరం వరకు @4.5 per annum, ఒక సంవత్సరానికి మించి @5% పెర్ యానంగా నిర్ణయించబడింది. నాలుగవ ఆదేశం ప్రకారం భారత ప్రభుత్వం GPF general provident fund వడ్డీ రేటును ఆదర్శంగా తీసుకుంది. అంటే పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్, గ్రాట్యుటీ చెల్లింపులో పరిపాలనా కారణాల వల్ల ఆలస్యమైతే GPF వడ్డీ రేటుకి సమానంగా వడ్డీ చెల్లించాలి. పరిపాలన తప్పడానికి బాధ్యులైన అధికారులపై శిక్షణా చర్యలు తీసుకోవాలని కూడా పేర్కొంది. కోర్టుల ఆదేశాల ప్రకారం ఆలస్యమైన పెన్షన్ చెల్లింపుపై 9 నుంచి 12% వడ్డీ చెల్లించాలని సూచనలు వచ్చినట్లు తెలిపింది. అందువల్ల ప్రభుత్వం ఇకపై అన్ని సందర్భాలలో పెన్షన్ లేదా గ్రాట్యుటీ సమయానికి మంజూరు కాలేదు మరియు ఆలస్యం పరిపాలనా కారణాల వల్ల అని స్పష్టంగా తేలితే ఆలస్యమైన మొత్తంపై ఈ వడ్డీ రేటుతో సమానమైన వడ్డీ చెల్లించాలి. దీనికి నిబంధనలు ఏంటంటే వడ్డీ మంజూరు చేయడం సంబంధిత శాఖాధిపతి మరియు ఆర్థిక శాఖ అనుమతితో మాత్రమే జరగాలి. క్రమశిక్షణాత్మక లేదా న్యాయ విచారణలో ఉండొచ్చు, ఆ ప్రక్రియలు ముగిసిన తర్వాతే వడ్డీ లెక్కించాలి. అలాగే గ్రాట్యుటీ చెల్లింపు క్రమశిక్షణాత్మక లేదా న్యాయ విచారణ పూర్తయిన తర్వాత మాత్రమే ప్రకారం APPR 1980 ప్రకారం జరగాలి అని పేర్కొనటం జరిగింది. ఇది మిత్రులారా, మరి ఈ నిన్న అంటే 7 అక్టోబర్ 2025న జారీ అయిన ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ సంబంధించి GO 59 ప్రకారం తెలుగు వివరాలు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. ప్రస్తుతానికి బాయ్ బాయ్. ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.